అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ విష్ణు కథ. కృతయుగం త్రేతాయుగాల మధ్య ద్వాపరయుగంలో రాక్షసులు విపరీతంగా మనుషులై పుట్టి భూమికి బరువయ్యారు. భూదేవి విష్ణువుతో మొరపెట్టుకుంది. విష్ణువు, దేవి కృష్ణావతారం ఎత్తి నీ బాధను నేను తొలగిస్తాను అని అభయమిచ్చాడు. ఆదికాలం నుంచి విష్ణువుకి బలశత్రువైన కాలనేమి రాక్షసుడు కంసుడుగా పుట్టి మధురా నగరాన్ని పాలించే ఉగ్రసేనుడికి కుమారుడు అనిపించుకున్నాడు. దేవ అసుర యుద్ధంలో దానవనాయకుడై విష్ణువుతో భీకరంగా పోరాడి విప్రచిత్తి మగధరాజ్యాన్నేలే జరాసంధుడై పుట్టి రాజులను తెచ్చి భైరవుడికి బలి ఇచ్చి అతి శ్రద్ధగా దీక్షతో అర్చిస్తూ ఉన్నాడు. కంసుడు జరాసంధుడికి అల్లుడు. ఉగ్రసేనుడి తమ్ముడి కుమార్తె దేవకికి యదువంశరాజైన వసుదేవుడితో వివాహం జరిగింది. కంసుడు వారిని రథం మీద తీసుకుని వెళ్తూ ఉండగా ఆకాశవాణి దేవకి ఎనిమిదో సంతానం వల్ల కంసుడు చంపబడతాడు అని పలికింది. కంసుడు దేవకిని చంపకుండా వసుదేవుడు అడ్డుపడి ఆమె ప్రసవించే బిడ్డల్ని అప్పగిస్తానని కంసుడికి ఇచ్చిన మాట తప్పకుండా ఆరుగురు పిల్లల్ని అప్పగించాడు. దేవకి ఏడవ గర్భాన విష్ణువు అంశతో ఆదిశేషుడు పడ్డాడు. ఆ పిండాన్ని గోకులంలో ఉన్న వసుదేవుడి మరొక భార్య రోహిణి గర్భాన చేర్చి ఆ తరువాత నందగోపుడి భార్య యశోదకు కూతురుగా పుట్టమని యోగమాయాదేవిని శ్రీ మహావిష్ణువు ఆదేశించాడు. దేవకి ఏడవ గర్భం ప్రసవం రాకుండా అణగారిపోయింది. తర్వాత దేవకి ఎనిమిదవసారి గర్భం ధరించిన వెంటనే దేవకి వసుదేవుల్ని కంసుడు కారాగారంలో పెట్టాడు. అది శ్రావణమాసం, కృష్ణపక్షం, అష్టమి ప్రవేశించింది. చంద్రుడు రోహిణీ నక్షత్రంలో ఉన్నాడు. నడిరాత్రి కాపలాభటులకు చావు నిద్ర ముంచుకొచ్చింది. దేవకి ప్రసవించింది. విష్ణువు కృష్ణుడుగా అవతరించాడు. చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. విష్ణువు ఆదేశంతో వసుదేవుడు బిడ్డడిని యమునా నదిని దాటించి అదే సమయంలో గోకులంలో అందరినీ మాయానిద్ర ఆవహించగా ఆ నిద్రలోనే ఆడపిల్లను ప్రసవించిన యశోద పక్కలో పిల్లవాడిని ఉంచి ప్రాణం లేనట్లుగా విన్న పిల్లని తిరిగి తీసుకుని వెళ్ళాడు. చెరసాల దగ్గరకు రాగానే దిక్కులు పెక్కటిల్లేలాగా ఆ శిశువు కేర్ కేర్మని గగ్గోలు చేసింది. కంసుడు శిశువుని వజ్రశిలపై కొట్టి చంపబోగా పైకెగిసి పకపకా నవ్వుతూ, ఓరి కంస, నిన్ను చంపేవాడు క్షేమంగా ఉన్నాడులే అని చెబుతూ దుర్గాదేవిగా కనిపించి అంతర్ధానమైంది. కంసుడు భయంతో కోపంతో దేవకీ వసుదేవుల ఎదుట వాళ్ళ ఆరుగురు బిడ్డల్ని కూడా తెగ నరికాడు. గోకులంలో కృష్ణుడు పుట్టినందుకు కృష్ణాష్టమి, గోకులాష్టమిగా వేడుకలు జరిగాయి. అంతకుముందే కృష్ణుడికి అన్నగా రోహిణికి బలరాముడు కూడా పుట్టాడు. నారదుడు కంసుడి దగ్గరికి వచ్చి, కంస, నువ్వు ఉగ్రసేనుడి కుమారుడివి కాదు, కాలనేమివి. నిన్ను చంపాలని పుట్టిన ఆ విష్ణువు ఎక్కడో ఉన్నాడని వింటివి కదా. నీ పిలుపు కోసం రాక్షసులు ఎదురుచూస్తున్నారు అని హెచ్చరించి వెళ్ళాడు. ఉగ్రసేనుడితో వివాహమై విరహంతో ఉన్న ఉగ్రసేనుడి రాణి వద్దకు ఒక రాక్షసుడు ఉగ్రసేనుడి రూపంతో వెళ్ళినప్పుడు కాలనేమి ఆమె గర్భంలో ప్రవేశించి కంసుడుగా పుట్టాడు. కంసుడు ఉగ్రసేనుడిని కారాగారంలో వేయించి సింహాసనం ఆక్రమించాడు. పసివాళ్లను చంపమని పూతన రక్కసిని పంపాడు. ఊరూరా పసిపాపల్ని చంపుతూ మానవకాంత రూపంతో వెళ్ళి పాలు ఇవ్వాలి అని అనుకున్న దాని ప్రాణాలను చీల్చి చంపాడు కృష్ణుడు. సుడిగాలిలా ఆకాశానికి ఎత్తుకుపోయిన తృణావర్తుడిని బండిగా విరుచుకుపడాలని చూసిన శకటాసురుణ్ణి చిన్నారి కృష్ణుడు చంపాడు. యశోద కృష్ణుణ్ణి తను కన్న ముద్దుల పట్టీగా అల్లారు ముద్దుగా చూసుకుని మురిపెంగా మురిసిపోతూ ఉంది. బాలకృష్ణుడు అల్లరివాడై చిలిపి పనులతో ఇంటింటా వెన్నలు దొంగిలించాడు. ఇంకా ఎన్నో అద్భుతమైన లీలలు చేశాడు. కృష్ణలీలలతో గోకులం ఆనంద తరంగాలు తేలింది. యశోద కృష్ణుణ్ణి రోళ్లకు కడితే ఈడ్చుకు వెళ్ళి రెండు మహావృక్షాల మధ్య నుంచి లాగాడు. ఈ వృక్షాలు కుకటివేలుతో కూలి గంధర్వులుగా శాప విముక్తిని పొందారు. మన్ను తిన్నాడని నోరు తెరిచి చూపమనగా ఆవులించి యశోదకు విశ్వరూపం చూపించాడు.
కాళీయ మహాసర్పం పడగల మీద తాండవం చేసి మర్దించాడు. గోకులంలోని వారంతా బృందావనానికి వలసపోయినప్పుడు గోవర్ధన పర్వతాన్ని పూజించినందుకు దేవేంద్రుడు అలిగి పిడుగుల జడివాన కురిపించగా వేలితో గోవర్ధనగిరిని ఎత్తి గొడుగుగా పట్టి గోవులను గోపజనాన్ని కాపాడి ఇంద్రుడి గర్వభంగం చేశాడు.
వేణుగోపాలుడై ఆలమందలను కాచాడు. మురళీగానంతో గోవుల్ని, గోపికల్ని, బృందావనాన్ని పరవశింపచేశాడు. మారు రూపాలతో వచ్చిన అనేక మంది రాక్షసుల్ని హతమార్చాడు. బలరాముడు కొందరిని తుదుముట్టించాడు. కృష్ణ బలరాముల్ని చంపడానికి కంసుడు ధనుర్యాగం వంకతో మధురా నగరానికి రప్పించాడు. చంపాలని పన్నిన పన్నాగాలన్నింటినీ బాలయదువీరులు చిత్తు చేశారు. కృష్ణుడు కంసుణ్ణి గద్దె నుంచి జుట్టుపట్టి ఈడ్చుకొచ్చి ముష్టిఘాతంతో చంపాడు. దేవకీ వసుదేవుల్ని, ఉగ్రసేనుణ్ణి సంకెళ్ల నుంచి విడిపించి ఉగ్రసేనుణ్ణి సింహాసనంపై నిలిపాడు. కృష్ణ బలరాములు యువకులై యదువంశనాయకులయ్యారు. తన కుమార్తెలైన ఆస్తిప్రాస్తిలను విధవలుగా చేసినందుకు జరాసంధుడు శ్రీకృష్ణుడిపై పగపట్టాడు. 23 అక్షోహిణుల సైన్యంతో మధురను
ముట్టడించాడు.
కృష్ణుడు జరాసంధుడిని ఓడించి ప్రాణాలతో విడిచి తరిమికొట్టాడు. యవనమ్లేచ్ఛులకు రాజైన కాలయవన రాక్షసుడిని జరాసంధుడు కృష్ణుడి మీదకి ఉసిగొల్పాడు. కృష్ణుడు కాలయవనుడికి దొరక్కుండా పరుగెత్తి ముచికుందుడు నిద్రిస్తున్న గుహలోకి చొరబడి దాక్కున్నాడు. ముచికుందుడు ఇక్ష్వాకుల నాటి మాంధాత కుమారుడైన గొప్ప రాజు. యుద్ధాల్లో దేవతలకు గొప్ప సహాయం చేశాడు. దేవతలు వరం కోరుకోమనగా మోక్షాన్ని కోరుకున్నాడు. ద్వాపరయుగంలో కృష్ణుడి దర్శనం అనంతరం సిద్ధిస్తుందని దేవతలు చెప్పగా అంతవరకు నిద్రను, నిద్రాభంగం చేసిన వారను తను చూడగానే భస్మం కావాలని కోరుకున్నాడు. కాలయవనుడు ముచుకుందుడిని కృష్ణుడనుకుని తన్నాడు. నిద్రాభంగమై ముచుకుందుడు తీక్షణంగా చూసేసరికి కాలయవనుడు బూడిదైపోయాడు. కృష్ణుడు ముచుకుందుడికి దర్శనమిచ్చి బదరికాశ్రమం చేరుకుని తపస్సు చేశాక మోక్షం సిద్ధిస్తుందని చెప్పాడు. జయ విజయులు వారి మూడో జన్మగా కృష్ణుని శత్రువులుగా శిశుపాలుడు, దంతవక్త్రుడుగా పుట్టారు. చేదీ దేశానికి రాజైన దమఘోషుడికి కుమారుడుగా శిశుపాలుడు 4 చేతులతో 3 కన్నులతో పుట్టాడు. ఎవరు ఎత్తుకున్నప్పుడు మూడవ కన్ను, 2 చేతులు మాయమవుతాయో అతని చేతనే చంపబడతాడని ఆకాశవాణి చెప్పింది. శిశుపాలుడి తల్లి సాత్వాతి వచ్చిన వారందరికీ పిల్లవాడిని ఎత్తుకోమని ఇస్తూ ఉండేది. కృష్ణ బలరాములకు సత్వాతి అత్త అవుతుంది. తన పిల్లవాడిని వారికి ఇచ్చింది. కృష్ణుడు ఎత్తుకోగానే పిల్లవాడు సాధారణ రూపుడయ్యాడు. శిశుపాలుడిని 100 తప్పుల వరకు విడిచిపెట్టమని సత్వాతి అర్థించింది శ్రీకృష్ణుణ్ణి.
కృష్ణుడు అలాగేనని ఆమెకు మాట ఇచ్చాడు. శిశుపాలుడు రాజై జరాసంధుడితో చేరి అత్యాచారాలు అపరాధాలు చేస్తూనే వచ్చాడు. అతడికి తమ్ముడు దంతవక్త్రుడు కూడా తోడయ్యాడు. జరాసంధుడు మాటిమాటికి మధురా నగరంపై దాడి చేస్తూ ఉంటే కృష్ణుడు చాలాసార్లు ఓడించి తరిమికొట్టి దుర్మార్గులైన రాజులెందరినో కడతేర్చాడు. కృష్ణుడు సముద్రాన్ని చోటు అడిగి సముద్రం మధ్యలో విశ్వకర్మ చేత సురక్షితమైన ద్వారకా నగరాన్ని ఎంతో వైభవోపేతంగా నిర్మింపచేసి తన వారందరినీ ద్వారకకు తరలించాడు. జరాసంధుడు చివరిసారిగా శిశుపాలుడు, దంతవక్త్రుడు, పౌండ్రాకుడు, సాల్వుడు మొదలైన తన అనునాయులైన రాజులందరినీ కూడగట్టుకుని మధురను ముట్టడించాడు. అంతకుముందే యాదవుల్ని, మధుర ప్రజల్ని ద్వారకకు పంపించిన కృష్ణ బలరాములు ప్రవర్షణగిరికి చేరుకొని శిఖరాగ్రాన్ని అధిరోహించారు. జరాసంధులు ప్రవర్షణగిరి చుట్టూరా మంటను పెట్టి గిరిని కాల్చారు. కృష్ణ బలరాములు ఆకాశ మార్గాన ద్వారకకు సురక్షితంగా చేరుకున్నారు. జరాసంధుడు, శిశుపాలుడు కృష్ణ బలరాములు దగ్ధమైపోయి ఉంటారని పొంగిపోతూ వెళ్తూ ఉంటే ద్వారక నుంచి కృష్ణుడు పూరించిన శంఖధ్వని విని తెల్లముఖాలతో ఒకరినొకరు చూసుకున్నారు. శిశుపాలుడు అక్కసి కొద్దీ మధురా నగరానికి నిప్పు పెట్టి కాల్చాడు. జరాసంధుడు నౌకల మీద ద్వారకను ముట్టడించాలని సైన్యాలను పంపించాడు. పెను తుఫానులో చిక్కుకుని నౌకలన్నీ మునిగిపోయాయి. జరాసంధుడు ఈవలి సముద్రం ఒడ్డున కెరటాల విజృంభణను చూస్తూ ఉండగా తాతా అన్న కృష్ణుడి పిలుపు, పకపకా నవ్వు వినిపించింది. సముద్ర మధ్యంలో ఒక గుట్ట మీద నిలుచుని నవ్వుతూ ఉన్న కృష్ణుడు కనిపించాడు. జరాసంధ, ఇప్పుడు నువ్వేమీ చెయ్యలేవు. ద్వారకకు సముద్రుడు నిన్ను చేరనివ్వడు. నీకు నా చేతిలో చచ్చే అదృష్టం లేదు. నీ సమబలుడైన వాడి చేత చస్తావు. కొంతకాలం గతించాక మళ్ళీ పునర్దర్శనం. వెళ్ళు అన్నాడు శ్రీకృష్ణుడు. విదర్భరాజైన భీష్మాకుడికి కుమార్తెగా లక్ష్మీదేవి రుక్మిణిగా పుట్టింది. చిన్న వయసు నుంచి శ్రీకృష్ణుడే తన భర్తని చెప్పుకునేది. అటువంటి రుక్మిణి అన్న రుక్మి కృష్ణుని శత్రువర్గంలో చేరి చెల్లెలికి శిశుపాలుడితో వివాహం చేయటానికి సర్వసన్నాహాలు చేశాడు. ఆ వివాహం తప్పించి తనను చేపట్టి రక్షించమని శ్రీకృష్ణుడికి రుక్మిణీదేవి తమ పురోహితుడి ద్వారా కబురు పంపింది.
పెళ్లికి ముందు రుక్మిణి దుర్గను పూజించి ఆలయం నుంచి వస్తూ ఉండగా శ్రీకృష్ణుడు రుక్మిణి చెయ్యి పట్టి నాలుగు గుర్రాలు పూంచిన తన రథం మీదకు ఎక్కించుకున్నాడు. రుక్మి, శిశుపాల, జరాసంధులు ఎదుర్కొన్నారు. బలరాముడు యాదవ వీరులతో వెనకనే వచ్చి తమ్ముడితో కలిశాడు. కృష్ణుడు శిశుపాలుణ్ణి తరిమి కొట్టాడు. బలరాముడు జరాసంధుడిని ఓడించి తరిమాడు. శత్రురాజులందరినీ కృష్ణ బలరాములు చిందరవందర చేశారు. కృష్ణుడు విజయశంఖం పూరించి రుక్మిణిని రథం మీద ఎత్తుకుపోతూ ఉంటే వెంట తలపడిన రుక్మిణి ఓడించి జుట్టు మీసము గొరికి పరాభవించి విడిచిపెట్టాడు. రుక్మి ఇక మరెప్పుడూ కృష్ణుడి జోలికి పోలేదు. క్షత్రియ వీరుడికి తగిన రాక్షస వివాహంగా ఎత్తుకువచ్చిన రుక్మిణీ కళ్యాణం శ్రీకృష్ణుడితో ద్వారకలో ఎంతో వైభవంగా జరిగింది. తర్వాత కృష్ణుడు నీలాపనింద తొలగించుకోవటానికి అరణ్యం పట్టి గుహలో జాంబవంతుడితో యుద్ధం చేసి శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకిచ్చి భూదేవి అంశగల అతని కుమార్తె సత్యభామను కూడా వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత జాంబవతి, మిత్రవింద, కాళింది, లక్షణ, భద్ర, నాగ్నాజితి వాళ్లను వివాహం చేసుకుని అష్టమహిషులతో అష్టసిద్ధులు గల యోగపురుషుడిలాగా అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ద్వారకా రాజధానిగా యాదవులకు ప్రధాన నాయకుడై వెలుగొందుతూ ఉన్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.